Guppedantha Manasu serial August second episode వచ్చేసిందండి. ఆ రిషి వస్తారులో సడన్గా కాలేజీ ఎంట్రీ ఇచ్చేసరికి శైలేంద్ర కళ్ళు తిరిగి పడిపోతాడు కదా. ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయావు అని చెప్పి ఇంట్లో వాళ్ళందరూ అడిగితే, దూరమైపోయిన వారు అను అనుకున్న వస్తారా రిషిలు కనిపించేసరికి ఆనందం తట్టుకోలేకపోయాను, అందుకే కళ్ళు తిరిగి పడిపోయానంటూ శైలేంద్ర మింగలేక కక్కలేకపోతున్నాడు. కాలేజ్ దూరం అయిపోతుందని బాధపడుతున్న టైంలో దూరమైన బిడ్డలు తిరిగి వచ్చారు, కుటుంబంలో సంతోషం నింపారు, మనమంతా ఇక్కడే ఉందామని సంబరపడతాడు ఫణీంద్ర. లేదన్నయ్య మేము వెళ్ళాలి, వస్తారా రిషి మా ఇంటికి వెళ్ళిపోతామని అంటాడు మహేంద్ర. ఆ మాటతో ఫణీంద్ర ఏం మాట్లాడుతున్నావు మహేంద్ర, మా ఇంటికి అంటే ఇది మీ ఇల్లు కాదా అని అంటాడు. నా ఉద్దేశం అది కాదన్నయ్య అని మహేంద్ర అంటుంతో, అది ఇది కాదు, మనమంతా ఇక్కడే ఉండాలి, అంతా కలిసే ఉండాలి, దేవయాని నువ్వైనా చెప్పు అని అంటాడు ఫణీంద్ర. దాంతో దేవయాని అవును మరిది గారు మీరంతా మాతోనే ఉండాలని అంటుంది. లేదు వదిన గారు, ఇన్ని రోజులు అంటే నేను ఒక్కడనే కాబట్టి ఇక్కడే ఉన్నాను, ఇప్పుడు వీళ్ళు కూడా ఉన్నారు, చాలా రోజుల తర్వాత వస్తారా రిషిలు కలిశారు, వీళ్ళకి ప్రైవసీ కావాలి కదా అని అంటాడు మహేంద్ర. ఆ మాటతో వస్తార తలదించుకొని సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఆ మాటతో ఫణీంద్ర సరే మహేంద్ర నేను అర్థం చేసుకోగలను, నువ్వు చెప్పినట్టే అక్కడికి వెళ్ళొచ్చు, కనీసం ఈ ఒక్కరోజు ఇక్కడే ఉండండి, రిషి వెళ్ళినప్పటి నుంచి ఇల్లు ఇల్లులా లేదు, అవును రిషి నువ్వు లేని లోటు తెలిసింది, మీ పెదనాన్న జీవం లేని మనిషిలా తిరుగుతున్నాడు అని అంటాడు. ఆ మాటతో కూర్చున్న రిషి లేచి వెళ్ళి పెదనాన్న అంటూ కౌగులించుకుంటాడు. అది చూసిన శైలేంద్ర పర్లేదే మనోడి దగ్గర టైమింగ్ ఎమోషన్ బాగానే ఉంది, యాక్టింగ్ చింపేస్తున్నాడు అని అనుకుంటాడు. నాన్న రిషి కనీసం ఒక్కరోజైనా పెద్దమ్మతో కలిసి ఉండు నాన్న అని అంటుంది దేవయాని. దాంతో రిషి సరే పెద్దమ్మ మీ ఇష్ట ప్రకారమే ఈ రోజంతా కలిసే ఉందాం, అంతా కలిసే భోజనం చేద్దామని అంటాడు. ఆ తర్వాత రిషి శైలేంద్రతో ఏంటన్నయ్య బాగా డిసప్పాయింట్ అయినట్టున్నావు, ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేయని అడుగుతాడు. సరే మీరు రండి సార్ అని అంటుంది వస్తారా. రిషి శైలేంద్ర వైపు చూసి నేను వెళ్ళను అన్నయ్య అని అంటాడు. వెళ్ళు వెళ్ళు అని రిషిని బలవంతంగా వస్తారతో పంపిస్తాడు. ఇక రిషి తన తండ్రి శైలేంద్ర దగ్గర ఇక రిషి తన తండ్రి మహేంద్ర దగ్గరకు వెళ్ళి అతను హక్ చేసుకొని ఎమోషనల్ అవుతాడు. దాంతో మహేంద్ర నీపై నాకు చాలా కోపంగా ఉంది నాన్న, మమ్మల్ని వదిలి ఉండటానికి నీకు మనసు ఎలా వచ్చింది, చెప్పు నాన్న, ఆ రోజు అసలు ఏమైందని అడుగుతాడు. దాంతో వస్తారు మావయ్య అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, రిషి సార్ తిరిగి వచ్చారు కదా అని అంటుంది. అవునమ్మా వీడి కోసం నువ్వు ఎంత నరకం అనుభవించావు, లోకమంతా నువ్వు లేవు అంటే మా గుండెలు పగిలిపోయాయి, నేను కూడా నువ్వు లేవని నమ్మాల్సి వచ్చింది, మేమంతా నువ్వు చనిపోయావని నమ్మిన వస్తారు మాత్రం నమ్మలేదు, మాతో పోరాడింది, నీకోసం ఎన్నో కష్టాలను అనుభవించింది, ఇంత ఎడబాటు వస్తారుకు అవసరమా, ఈ తండ్రికి ఇన్ని పరీక్షలు అవసరమా, చెప్పు నాన్న చెప్పు అని అంటాడు మహేంద్ర. ఇంతలో ధరణి వచ్చి చిన్న మామయ్య నేను చెప్పాను కదా ఖచ్చితంగా మనకు మంచి జరుగుతుందని, వస్తారా తిరిగి వస్తుందని, మంచి వాళ్ళకి ఎప్పుడు మంచే జరుగుతుంది, నాకు చాలా సంతోషంగా ఉంది రిషి అని అంటుంది. ఇంతకీ రిషి ఎక్కడున్నాడనే విషయం నీకెలా తెలిసింది వస్తారా అని అడుగుతుంది ధరణి. అది పెద్ద కథలే అని అంటుంది వస్తారా. అవునా, అంత పెద్ద కథ ఏంటో చెప్పు అని ఆ సీన్లోకి వస్తాడు శైలేంద్ర.
అవును వస్తారా, అసలు నీకు రిషి గురించి ఎలా తెలిసిందని అడుగుతుంది ధరణి. దాంతో వస్తారు రంగా మ్యాటర్ లీక్ చేయకుండా మన కాలేజ్ చేజారిపోతుందని తెలిసి వచ్చాను, అక్కడే నాకు రిషి సార్ కనిపించారు అని అంటుంది. అవునా నిజమా, మరి ఆ విషయం ముందుగానే మాకెందుకు చెప్పలేదు అని శైలేంద్ర అనడంతో అవన్నీ తర్వాత మాట్లాడుకుందాంలే అని శైలేంద్రను తీసుకొని వెళ్ళిపోతుంది ధరణి. ఇక దేవయాని ఎప్పట్లాగానే శైలేంద్ర చెంప చెల్లుమనిపిస్తుంది. ఒక్క పని సరిగ్గా చేయవా నువ్వు, నిన్ను నమ్ముకోవడం నాది బుద్ధి తక్కువ అని చంపలు వాయిస్తుంది. అయితే శైలేంద్ర మాత్రం వదలకుండా అలాగే ఉంటాడు, కదలకుండా అలాగే ఉంటాడు. ఇంత కొడుతున్నా నొప్పి తెలియ తెలియడం లేదా నీకు అని దేవయాని అనడంతో ఆ సీన్ చూశాక స్పర్శ కూడా పోయింది మామ అని అంటాడు శైలేంద్ర. ప్రతిసారి నువ్వు ఇలాగే చేస్తున్నావు, చివరికి నన్ను మోసం చేస్తున్నావు, గెలిచేది మాత్రం వాళ్లే, నువ్వు దేనికి పనికిరావు, ఆ వస్తారని చంపేశానన్నావు కదరా, అదెలా వచ్చిందని అడుగుతుంది దేవయాని. వాళ్ళు అలాగే చెప్పారు మ్యామ్, వస్తారని చంపేశానని నన్ను మోసం చేశారు, నాకు డౌట్ కూడా వచ్చింది, వీడియో కాల్ చేసి చూపించారు, వస్తారని మట్టిలో కప్పెట్టడం కూడా చూ చూపించారు అని అంటాడు శైలేంద్ర. వాళ్ళు నీ కళ్ళు కప్పారా అని దేవయాని అనడంతో అవును మామ్, ఆ పాండు గాడు నన్ను మోసం చేశాడు అని అంటాడు శైలేంద్ర. చనిపోయిన వస్తారా వచ్చింది, రాడనుకున్న రిషిగాడు వచ్చాడు అని దేవయాని అనడంతో వాడు రిషి కాదు మామ్ రంగా అని అంటాడు శైలేంద్ర. అదే ఎవరినో తీసుకొని వచ్చి రిషిని చేసావు, వస్తారా చనిపోయిందని నేను ఈ ప్లాన్ ఇచ్చాను, కానీ ఇప్పుడు వస్తారా బతికొచ్చింది కాబట్టి మన ప్లాన్ ఫెయిల్ అవ్వడం ఖాయం, ఆ రంగాగాడిని రిషి కాదని రేపో మాపో వస్తారా బయట పెట్టేస్తుంది, అది మనకు పీకలకు చుట్టుకునేటట్టు ఉంది అని వణుకు పుడుతుంది. ఆ వస్తారని చూస్తుంటే నా గుండె అదిరిపడుతుందని అంటుంది దేవయ్య. నువ్వెందుకు మామ వస్తారకు భయపడతావు, ఏది ఏమైనా మన ప్లాన్ విరమించేది లేదు, వెనకడుగు వేసేది లేదు, చూస్తూ ఉండు నేనేం చేస్తానో, ఈసారి నేనైనా చస్తా, లేదంటే ఆ ఫ్యామిలీ మొత్తాన్ని చంపేస్తాను అంటాడు శైలేంద్ర. చెప్తాడు కదా. ఇంకా వస్తారతో కలిసి భోజనం చేయడానికి దేవి అనేది రానంటుంది. ఫణీంద్ర అనుమాన పడతాడని చెప్పి శైలేంద్ర బలవంతంగా వాళ్ళ అమ్మని ఇప్పుడు నువ్వు రాకపోతే డాడీ మనకి వస్తారా బాబాయ్ వాళ్ళ ఇంట్లో ఉండడం నీకు ఇష్టం లేదని డాడీ అనుకుంటాడు, పదా వెళ్దామని చెప్పి తీసుకొని వెళ్తాడు. ఇక డిన్నర్ చేసే టైంలో రిషికి దగ్గరగా జరుగుతుంది వస్తారా. అది శైలేంద్ర గమనిస్తాడు. వస్తార కారణంగా తను నేను ఇబ్బంది తను ఇబ్బంది పడుతున్నట్లు శైలేంద్ర కావాలని ఇంటిస్తాడు రిషి. నాటకాన్ని కంటిన్యూ చేయమని శైలేంద్ర బతిమలాడతాడు. రిషికి పొలమారడంతో వస్తార నీళ్లు తాగిస్తుంది. అది చూసి దేవయానిలో అనుమానం మొదలవుతుంది. అన్ని తెలివితేటలున్న వస్తార రంగాన్ని ఎందుకు గుర్తుపట్టలేకపోతుందని కొడుకును అడుగుతుంది. నిజంగా అతడు రిషి అయితే నీతో పాటు నాకు మూడినట్లేనని దేవయాని భయంగా కొడుకుతో చెప్తుంది. వారిద్దరూ సీక్రెట్గా మాట్లాడుకోవడం చూసి ఫణీంద్ర ఫైర్ అవుతాడు. చాలా రోజుల తర్వాత రంగా మన ఇంటికి వచ్చాడు కదా, దాన్ని ఏం మాట్లాడుతున్నారు శైలేంద్ర అని అడుగుతాడు. అని రంగా మన ఇంటికి వచ్చాడు కదా అని దాని గురించి అంటూ శైలేంద్ర నోరు జారుతాడు. రంగాన రంగా ఎవరు అని చెప్పి అందరూ ఆశ్చర్యపోతారు. ఫణీంద్ర అడుగుతాడు. ఆ ప్రశ్నకు తడబడిపోతాడు శైలేంద్ర. రిషి అని పోయి రంగా అన్నానని మాట మార్చేస్తాడు మహేంద్ర. రిషి వస్తారు మన ఇంట్లోనే ఉంటే బాగుంటుందని అందరం కలిసే ఉందామని తండ్రితో అంటాడు శైలేంద్ర. రిషి కూడా మనం ఇక్కడే ఉందామని మహేంద్రకు చెప్తాడు.
కానీ వసుధార మాత్రం వినదు. మన అప్పుడు రిషి చెప్తే ఒప్పుకుంటాడు అని శైలేంద్ర అయితే మళ్ళీ ఇక్కడే ఉంచే ప్రయత్నం అయితే చేస్తాడు. వెంటనే రిషి అయితే లేదు సరే నేను ఇక్కడే ఉంటాను అని చెప్తాడు. చెప్పి మళ్ళీ వసుధారకి ఇంటిస్తాడు, ఇక్కడ ఉన్న చెప్పమని చెప్పి ఇంటిస్తాడు. ఇంకా వసుధార లేదు మా ఇంటికి వెళ్ళిపోవాలని చెప్తుంది. ఇంకా వసుధార మా ఇంటి దీపమని ఆమె చెప్తే అలాగే చేస్తామని మహేంద్ర అయితే అంటాడు. ఇంకా వసుధార మిస్ అయిన తర్వాత తను నేను ఎదుర్కొన్న బాధ ఆవేదనను కవితాత్మకంగా చెప్తాడు రిషి. వసుధార కూడా తన ఆవేదనను బయట పెడుతుంది. నా గుండె చప్పుడు అణు అణువు మీరేనని భర్తతో అంటుంది. అయితే మరి పైన ఎవరు చూస్తున్నారో అయితే చందమామలో నాకు ఇప్పుడు జగతి అత్తయ్య కనిపిస్తుందని వసుధార అంటుంది. అప్పుడు వెనకాల నుంచి వచ్చిన వాళ్ళ మామయ్య గారు అవునా జగతి నాకు కూడా చూపిస్తావా అమ్మా అని అప్పుడే అక్కడికి ఎంట్రీ ఇస్తాడు మహేంద్ర. చూపిస్తాను మామయ్య గారు తప్పకుండా చూపిస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంక ఈరోజు సీరియల్ ఎపిసోడ్ ఇక్కడితో అయితే అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching.